ఇద్దరు ఆటో డ్రైవర్లు, tolichouki ప్రాంతానికి చెందిన ఇద్దరు ఆటో డ్రైవర్లు. ఆటో డ్రైవర్లు అనడం కంటే కిరాతకులు, రాక్షసులు, దుర్మార్గులు. ఆటో డ్రైవర్ల రూపంలో ఉన్న రాక్షసులు వీళ్ళు. అవును, ఒక మహిళను అన్యాయంగా అంతమొందించారు. అత్తాపూర్లో కలకలం రేపిన రేపిన ఒక మహిళ హత్య ఉదంతంలో ఇద్దరు ఆటో డ్రైవర్లను రాజేంద్రనగర్ ఎస్ఓటి పోలీసులు అరెస్టు చేశారు. వీళ్ళు చేసిన నేర విధానం ఎంత జుగుప్సాకరంగా ఉందో పోలీసులు అంతే చాకచక్యంగా తెలివిగా వ్యవహరించి వారిద్దరిని పట్టుకున్నారు. అత్తాపూర్ నుంచి నాంపల్లి, నాంపల్లి నుంచి కోటి, tolichouki, ఇలా అన్ని ప్రాంతాలకు వచ్చిపోయే వాహనాలను తనిఖీ చేశారు. వాళ్ళిద్దరిని పట్టుకున్నారు. అసలు కథ ఏంటంటే, యాకత్పుర ప్రాంతానికి చెందిన ఒక మహిళ అత్తాపూర్కి వచ్చి అక్కడ ఫుల్లుగా కళ్ళు తాగింది. మద్యం మత్తులో స్పృహను కోల్పోయే పరిస్థితిలో ఉంది. అక్కడే కళ్ళు తాగేందుకు వచ్చిన tolichouki ప్రాంతానికి చెందిన ఇద్దరు ఆటో డ్రైవర్లు ఆమెను చూశారు. చెడు బుద్ధి కదిలింది. ఆమెను తీసుకెళ్లి కిస్మత్పూర్ ప్రాంతంలో మూసీ నది బ్రిడ్జి కింద ఆమెపై అఘాయిత్యానికి పాల్పడ్డారు. పైగా సరిగా సహకరించట్లేదంటూ ఆమె పట్ల అత్యంత హేయంగా ప్రవర్తించారు. మాటల్లో చెప్పుకోలేని విధంగా ఆమెతో ప్రవర్తించారు. ఆమె కన్ను మూసింది. పోలీసులు ఈ కేసును సవాలుగా తీసుకొని వీధుల్లో తిరుగుతూ, ప్రతి గల్లీ తిరుగుతూ ఒక ఆటోనైతే గుర్తించారు. దాంతో సీసీ ఫుటేజ్ల ఆధారంగా ప్రతి వీధిలో సీసీ ఫుటేజ్ను చెక్ చేస్తూ tolichouki ప్రాంతానికి చెందిన ఈ ఇద్దరు ఆటో డ్రైవర్లను అరెస్టు చేశారు. వీళ్ళు తాము చేసిన నేరం ఒప్పుకున్నారు. అత్యంత దారుణంగా, కిరాతకంగా, హేయంగా, మాటల్లో చెప్పరాని విధంగా ఆమెపై అత్యాచారం జరిపి ఆమెను అంతమొందించారు. ఈ సంఘటన ఇప్పుడు cyberabad లో కలకలం రేపుతోంది.